చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ అయిన కుల సంఘాలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలి. మెట్టుకాడి శ్రీనివాస్. ముదిరాజు మహాసభ మహబూబ్ నగర్ జిల్లా కమిటీ ఏకగ్రీవ ఎన్నిక. మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజు అధ్యక్షతన జరిగిన జిల్లా ముదిరాజ్ మహాసభ ముఖ్య నాయకుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మెట్టుకాడి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజా సంఘాల చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకొని తమ తమ సామాజిక వర్గాల సంక్షేమానికి కృషి చేయాలని, రాజకీయాలకు అతీతంగా సేవ చేస్తూ క్షేత్రస్థాయి వరకు సభ్యుల సమస్యలను తెలుసుకొని పరిష్కరించాలని సూచించారు. ఈ మధ్యలో కొంతమంది అప్పటికప్పుడే తమంతకు తాము కుల సంఘాల అధ్యక్షులుగా నాయకులుగా బయటికి వచ్చి రాజకీయ అవసరాల కోసం కార్యక్రమాలు చేపట్టడానికి పూనుకున్నారని, దీని ద్వారా చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న సంఘాలు గాని దశాబ్దాలుగా పనిచేస్తున్న ప్రజా సంఘాలు ముఖ్యంగా ముదిరాజ్ సంఘం నాయకులు ఈ పుట్టగొడుగు సంఘాల ఆవిర్భావంతో అయోమయంలో పడుతున్నారు. కావున సేవ చేసే ఆలోచన ఉన్న నాయకులు క్రమశిక్షణతో నిర్దిష్ట పద్ధతిలో సంఘాలు ఏర్పరచుకోవాలని, వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత అంకితభావంతో పనిచేసి రాజకీయాలకు అతీతంగా తమ కుల బాంధవులకు సేవ చేయాలని హితవు పలికారు. మెట్టుకాడి ప్రభాకర్ అధ్యక్షతన నూతనంగా ఏర్పడ్డ జిల్లా ముదిరాజ్ మహాసభ పూర్తిస్థాయి కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన ఆచార్య జయశంకర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కందమూరి బ్రహ్మయ్య నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్ద విజయ్ కుమార్, జిల్లా అధ్యక్షులు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్ నూతన కమిటీకి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాస్, ప్రభాకర్ రాజు, పిల్లి శ్రావణ్ కుమార్, పసుల బుచ్చయ్య బుచ్చన్న, యాట శ్రీనివాస్, యాట కృష్ణయ్య, గోనెల రాములు, గాళ్ల రాకమయ్య, పిల్లి శ్రీహరి, టి రాములు తదితర ముదిరాజ్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
జంగమలు ముద్ర మన బలిజలు కలిసి ఒకటే ఒకటే సంఘం వేసుకున్నాం. ఇదే ప్రాంగణం దాదాపు రెండు వందల మంది మీ శ్రీశైలం మీకు ఇక్కడ మనకు ఈరోజు ఆ సాయి ముందర కుర్చీలు అట్లే తెచ్చుకో, కుర్చీలు తెచ్చుకో. మహబూబ్నగర్ ముదిరాజుల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తీసుకుంటే రెండు వేల సంవత్సరంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కాబడి ఉమాపతి గారు, కోడలి కృష్ణప్ప, నరసింహ గారు, జంగం వెంకటయ్య, అప్పటి ముదిరాజ్ సంఘం ఏదైతే బిల్డింగ్ ఆడుందో ఆ బిల్డింగ్ స్థలం కొనుక్కొని సంఘాన్ని ఏర్పరిచిన పెద్ద మనుషులు నన్ను ముందర పెట్టి, నా వయసు అప్పుడు ముప్పై ఎనిమిది ఏళ్ళు జిల్లా అధ్యక్షుడిగా ఒక పదేళ్ళు నేను జిల్లా అధ్యక్షుడు చేసిన తర్వాత నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడే మా విజయ్ని జిల్లా యువత అధ్యక్షుడు, మా బ్రహ్మము అప్పుడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ బీసీ మహాసభను జాతీయ అఖిల భారత బీసీ సంఘటన సమితిగా మార్చేసినాం కాబట్టి తర్వాత బ్రహ్మమే రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతుంది. జాతీయ స్థాయిలో కూడా అప్రూవ్ చేసింది. ఇప్పుడు మేము ఇందులో వచ్చింది ఇప్పుడు ఎందుకంటే సంఘీభావం ప్రకటించాలి. మొన్న ఈయన వీర
ఇక్కడ కార్పొరేటర్ కొత్తగా కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉంటాయి. ఇక్కడ మహబూబ్నగర్లో కూడా అందరం కూడా మనం ప్రతి వాళ్ళ కూడా ముద్రా సంఘం ఒక సంఘాలు వేసుకొని మనం మాట్లాడుకొని రేపు పొద్దుగాల ఎవరైనా సరే మన దాంట్లో ఒకరు ఎవరైనా ఒకరు నిలబడితే వాళ్ళందరూ కూడా సపోర్ట్గా మనం ఉండాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా ఒక ఏకతాటిపైన ఉండి ప్రభాకర్ ఇప్పుడు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో.